అందరికీ నమస్కారం. సంధ్యా డివోషనల్ ఛానల్కి శుభోదయం. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కొన్ని మంచి మాటలు. కాలం నువ్వు కలిసే వ్యక్తులను నిర్ణయిస్తుంది. హృదయం మీరు కోరే వ్యక్తులను నిర్ణయిస్తుంది. కానీ మీ ప్రవర్తన మీతో ఉండేవారిని నిర్ణయిస్తుంది. ప్రపంచంలో అందమైన వారిని మీరు ఎంచుకోవద్దు. మీ ప్రపంచాన్ని అందంగా మార్చేవారిని ఎంచుకోండి. ఆకలిగా ఉన్నప్పుడు దొరకని ఆహారం, అలసిపోయినప్పుడు దొరకని నిద్ర, దుఃఖంలో రాని బంధాలు, కష్టాల్లో ఉన్నప్పుడు రాని స్నేహం, చచ్చిన తర్వాత చూపించే ప్రేమ వ్యర్థం. మీ నీకు కావలసిన దానికోసం శ్రమించకుండా పోగొట్టుకున్న దాని గురించి ఏడవటం మూర్ఖత్వం అవుతుంది. అర్థం చేసుకునే మనసు, క్షమించే గుణం, చెయ్యందించిన ఓదార్చే స్నేహం మన జీవితానికి నిజమైన ఆస్తులు. గుర్తుంచుకో, ఎవరో నీకు విలువ ఇవ్వలేదు అని నీ విలువ తగ్గిపోదు. నీ స్నేహం నీకు విలువైనది. తన బలహీనతలను గుర్తించలేని ఏ వ్యక్తి కూడా కీర్తి శిఖరాలను అధిరోహించలేదు. నీటిలో పడ్డ ప్రతివాడు చనిపోడు. కేవలం ఈత రానివాడు మాత్రమే చనిపోతాడు. అలాగే సమస్యల్లో ఉన్నవారు ప్రతి వారు ఓడిపోరు. సమస్యలకు పరిష్కారం కోసం ప్రయత్నించని వారు మాత్రమే ఓడిపోతారు. కాలం అనేది నదిలోని ప్రవాహం లాంటిది. ఒక్కసారి తాకిన నీటిని రెండోసారి తాకలేవు. ఎందుకంటే అది ఎవరికోసం ఆగదు. నువ్వు నిర్లక్ష్యం చేసినప్పుడు కాదు, నిన్ను నిర్లక్ష్యం చేసినప్పుడు మనుషుల విలువ తెలుసుకుంటావు. ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఎదురు చూడకు అన్నారు పెద్దలు. నీ కోసం ఎవరు రారు, ఏది చెయ్యరు. నీ కోసం నువ్వు అనుకున్నది నువ్వే చెయ్యాలి. అది ప్రయత్నమైనా, పోరాటమైనా. జీవితంలో సంతోషంగా ఉండాలంటే మతిమరుపు చాలా అవసరం. మనం తలపెట్టిన కార్యం మంచిదనే నమ్మకం మనకున్నప్పుడు అవాంతరాలెన్ని ఎదురైనప్పటికీ పట్టించుకోవద్దు. నీ జీవితం నీది. ఎవరు నీతో వచ్చినా రాకపోయినా నీ ప్రయాణం ఆపకు. అడగడం చేతకానప్పుడు ఆశపడకు. ఇవ్వడం చేతకానప్పుడు ఆశ చూపకు.
ఇనుమును ఎవ్వరూ నాశనం చెయ్యలేరు. కానీ దానికి పట్టిన తుప్పు దానిని నాశనం చేస్తుంది. అలాగే మనిషిని ఎవ్వరూ నాశనం చేయలేరు. కానీ అతని చెడు ఆలోచనలే అతనిని నాశనం చేస్తాయి. ఎవరికి నీ విలువ అర్థం కాదో వాళ్ళని పట్టించుకోకు. ఎవరు నీ విలువను గౌరవిస్తారో వాళ్ళని అశ్రద్ధ చెయ్యకు. డబ్బును వృధా చేస్తే తిరిగి వస్తుందేమో గానీ సమయాన్ని వృధా చేస్తే మాత్రం అది తిరిగి రాదు గుర్తుంచుకో.